నమస్తే అండి, నేను మీ వనిత. ఈరోజు మీకోసం ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. అది ఎలాంటి వారైనా తినొచ్చు. షుగర్ ఉన్నా భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే నేను ఇందులో చాలా అంటే చాలా తక్కువ బియ్యం వాడి దోశ వేశాను. ఎలా చేశాను అనేది మీకు తెలుసుకోవాలని ఉంది కదా. చూసారు కదా, ఇలా అన్ని రకాల పప్పులతోనైతే దోశను తయారు చేశాను. అందులోకి హోటల్ స్టైల్ ఆలు కుర్మాని కూడా తయారు చేశాను. అలాగే పల్లి చట్నీతో తింటే ఈ దోశ అల్టిమేట్ అని చెప్పొచ్చు. అది ఎలా తయారు చేశాను అనేది మీరు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. చూసారు కదా, మన మల్టీగ్రెయిన్ దోశ కోసం ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పు, అలాగే ఒక గ్లాస్ కాబూలీ చనా, నెక్స్ట్ ఒక గ్లాస్ శనగలు, లాస్ట్లో ఒక గ్లాస్ మాత్రమే మినప్పప్పు. వీటన్నిటినీ ఒక 2-3 సార్లు మంచిగా కడిగిన తర్వాత మనం టైం ఉంటే 6 to 8 hours మంచిగా కడిగి నానబెట్టాలి. ఒకవేళ మీకు అంత టైం లేదనుకోండి, 6 అవర్స్ అన్నా కంపల్సరీగా నానబెట్టాలి. ఎందుకంటే మనం అన్ని రకాల పప్పులు తీసుకున్నాం కాబట్టి అవి మంచిగా నానితేనే మనకు దోశ బ్యాటర్ అనేది స్మూత్గా వస్తుంది. చూసారు కదా, నేను ఈ విధంగా ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత దానిని 8 అవర్స్ నానబెట్టానండి. అవి నానిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తాను. చూసారు కదా, మన పప్పులన్నీ చాలా అంటే చాలా బాగా నానాయి. మీకు కాబూలీ చనను చూస్తే అర్థమవుతుంది అవి ఎంత లావుగా అయ్యాయి అంటే మన పప్పులు అంత బాగా నానాయి అన్నమాట. వాటిని మనం మిక్సీ గ్రైండర్లో వేసుకొని చాలా అంటే చాలా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే అన్ని పప్పులు కదా, ఏ ఒక్క పప్పు మధ్యలో తగిలినా బాగుండదు. కాబట్టి దోశ పిండిని మాత్రం చాలా అంటే చాలా స్మూత్గా పట్టుకోవాలి. దానిని ఒక పెద్ద గిన్నె తీసుకొని వేయాలండి. మనం చిన్న గిన్నెలో వేసుకున్నాం అనుకోండి, అది నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మొత్తం ఒలికిపోతుంది. అందుకని ఒక పెద్ద గిన్నె తీసుకొని మనం ఓవర్ నైట్ పర్మిట్ చేయాలి. అంటే ఇలా మొత్తం పట్టిన తర్వాత దానిని ఒకసారి కలపాలండి. ఎందుకంటే మనం కొంచెం కొంచెం గ్రైండర్లో వేసుకుంటూ మిక్సీ చేసాం కదా, అందుకని ఆ పప్పుల మిక్చర్ అంతా కలిసేలాగా కలుపుకొని ఒక మూత పెట్టేసి దానిని ఓవర్ నైట్ వదిలిపెట్టేసేయాలి. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఎలా అయ్యిందో మన దోశ బ్యాటర్. చాలా అంటే చాలా బాగా పర్మెంటేషన్ అయింది. చూసారు కదా, దానిని మంచిగా అంటే మంచిగా స్పూన్తోని కలపాలి. మీకు ఎన్ని దోశలు వేసుకోవాలో అంత బ్యాటర్ తీసుకొని సాల్ట్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇక్కడ ఒక 4 పొటాటోస్ని కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాను. తర్వాత తన పైన ఉన్న తొక్కను ఈ విధంగా పీల్ చేసేసేయాలి. చాలా వేడి వేడిగా ఉన్నాయి ఆలూస్ అన్నీ. వాటిని మొత్తం ఈ విధంగా పీల్ చేసిన తర్వాత మన పొటాటో స్మాషర్ ఉంటుంది కదా, దాంతోనే ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మనకు హోటల్ స్టైల్ కర్రీ అని చెప్పాను కదా, మన హోటల్ స్టైల్ ఆలు కర్రీ ఎలా ఉంటుంది, చాలా స్మూత్గా దోశ పైన ఇలా స్ప్రెడ్ చేస్తే తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని ఇలా స్మూత్గా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ మీకు ఆలు ఎన్ని తీసుకుంటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు వేసి వాటిని మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత కావాల్సిన అన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం దోశ తినేటప్పుడు మధ్య మధ్యన ఉల్లిపాయలు తగులుతాయి కదా, అవి చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకనే నేను ఇక్కడ కొంచెం ఎక్కువే ఉల్లిపాయలు వేశాను. మన ఉల్లిపాయలు త్వరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేయాల్సిందే. సాల్ట్ వేసి ఒకసారి ఈ విధంగా కలిపి ఒక 2 to 3 minutes అలా మూత పెట్టి వదిలిపెడితే మన ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటిని కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం సాల్ట్ వేయాలండి. నేను ఫస్ట్ ఆనియన్స్లో కొంచెమే సాల్ట్ వేసాను కదా, ఆలు కర్రీకి సరిపోయేంత సాల్ట్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత యాడ్ చేయడానికి రాదండి, అందుకే ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మన పొటాటో మొత్తం అలా స్మాష్ చేసుకున్నాం కదా, దానిని ఇప్పుడు మంచిగా కలపాలండి. ఎందుకంటే అది మొత్తం ఉప్పు కారం అనేది ఈ పొటాటోస్కి పట్టాలి కాబట్టి మంచిగా కలుపుకోవాలి. ఒక 2 to 3 minutes అయితే ఆ విధంగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకుంటూ కలపాలి. మొత్తం మన కర్రీ ఎల్లో కలర్కి వచ్చేంత వరకు కలిపేసేయాలి. అప్పుడే మన కర్రీ మొత్తం టేస్టీగా తయారవుతుందనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను ఆ విధంగానైతే కలిపాను. ఈ కలపడంలోనే మన కర్రీ టేస్ట్ అనేది అర్థమవుతుంది. కొంచెం కొంచెం మనం సరిగా కలపలేదనుకోండి, అది అక్కడక్కడ ఉండల్లాగా ఉండి దోశ పైన తొందరగా స్ప్రెడ్ చేయడానికి రాదు. లాస్ట్లో కావలసినంత కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మన పని ఏంటి, దోశలు వేసుకోవడమే. మల్టీగ్రెయిన్ దోశ అని చెప్పాను కదా, షుగర్ పేషెంట్స్ ఉన్నా మీ ఇంట్లో ఇంకా ఎలాంటి వారైనా ఈ దోశని ఈజీగా తినేయచ్చు. దోశ పెనం వేడి చేసేసుకొని ఈ విధంగా ఒక చిన్న గిన్నెడు బ్యాటర్ పెనం పైన వేసి ఇలా స్ప్రెడ్ చేసేస్తే మన దోశ is ready. నాకు స్పూన్తో వేయడం కంటే ఇలా గిన్నెతో వేయడమే చాలా ఈజీ అనిపిస్తుంది. కొంచెం ఆయిల్ వేసేసుకొని మన ఆలు కర్రీ ఉంది కదా, దానిని ఈ విధంగా స్పూన్తోనైతే మొత్తం దోశకు స్ప్రెడ్ చేసేసేయాలి. మనం మీకు కావాలంటే వన్ సైడ్ కూడా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. నేను మొత్తం దోశ పైన స్ప్రెడ్ చేసేసి కొంచెం గీ యాడ్ చేశాను. మనం నెయ్యి వేయడం వల్ల దోశకి మంచి టేస్ట్ వస్తుందండి. కొంచెం మెల్లిగా దాన్ని ఈ విధంగానైతే దోశని తీసుకోవాలి. ఎందుకంటే ఆలు కర్రీ పెట్టాం కాబట్టి కొంచెం దోశ మెత్తబడుతుంది మళ్ళీ, అందుకని మంచిగా దోశ కాలిన తర్వాతనే ఇలా టర్న్ చేసేసుకొని ప్లేట్లో వేసుకొని వడ్డీయడమే లేట్ అనమాట. చూసారు కదా, ఈ విధంగా అన్ని దోశలని ఈ విధంగా రెడీ చేసుకొని తిన్నామనుకోండి, మనకు ఎంత బాగుంటాయంటే ఈ దోశలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎక్కువ క్వాంటిటీ బియ్యం లేకుండా ఈజీగా దోశ ఎలా చేసుకోవాలో మీరు ఈ వీడియోలో చూసారనమాట. నచ్చితే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. పల్లి చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు పల్లి చట్నీ నెక్స్ట్ టైం చూపిస్తాను. ఈ వీడియోలో ఆలు కర్రీని చూసేసారు కదా. నెక్స్ట్ ఇక్కడ నేను టమాటా చట్నీని కూడా ఈ దోశతో తిన్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీకు టమాటా చట్నీ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, అది కూడా చాలా చాలా బాగుంటుందండి. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching and thank you for your support.